చిత్తూరులో వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామా. చిత్తూరు జిల్లా కుప్పంలో మూకుమ్మడిగా వాలంటీర్లు రాజీనామాలు చేశారు. దాదాపు రెండు వందల నలభై ఏడు మంది వాలంటీర్లు ఒక్కసారిగా రాజీనామా చేయడం సంచలనమైంది. రాజీనామా పత్రాలను మున్సిపల్ కమిషనర్కు వాలంటీర్లు అందజేశారు. రాబోయే ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, కుప్పం ఎమ్మెల్యేగా భరత్ గెలుపు కోసం రాజీనామా చేసినట్లు వాలంటీర్లు స్పష్టం చేశారు.
నియోజకవర్గంలో మొత్తం ఇరవై ఐదు వార్డులు సార్. అందులో రెండు వందల యాభై మంది volunteers ఉన్నాము. ఆ volunteers అందరూ కూడా మేము ఈ రోజు మా వ్యక్తిగతంగా మేమందరూ మనస్ఫూర్తిగా సమ్మతించి మా యొక్క జగన్మోహన్ రెడ్డి అన్నగారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల ఉల్లంఘన అనేది ఒకటి మాకు అడ్డుగా ఉంది కాబట్టి మేము స్వయంగా అంతా కూడా రాజీనామా అనేది చేశాం సార్. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగనన్న గారిని మేము ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటాము. మా యొక్క నియోజకవర్గంలో భరత్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసి మరలా వాలంటీర్ వ్యవస్థకు మేము ముందుకు వస్తాం సార్. అందుకోసమే మేము స్వయంగా ఈ వాలంటీర్ వ్యవస్థను మా మనస్ఫూర్తిగానే ఎవరి ప్రలోభాలకి లొంగకుండా రాజీనామా అనేది మేము చేశాం సార్ ఈ రోజు. Thank you sir.